నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ రూరల్ మండలం దుర్షేడు గ్రామం పరిధిలో ఇంటి నంబర్ నాలుగు బై పన్నెండులో నివాసం ఉంటున్న నేరెళ్ల రాజు సన్ ఆఫ్ అంజయ్య ఇంటి పక్కన నూతనంగా నిర్మిస్తున్నటువంటి భవనం చెప్పాడు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా చేస్తున్నారని, దీనివల్ల మాకు ఇబ్బంది కలుగుతుందని నేరెళ్ల రాజు సన్ ఆఫ్ మొండయ్య మీద పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని, ఈ విషయంలో తమ మీద భౌతిక దాడులు కూడా జరిగాయని, గాయపరచాలని పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చామని ఈరోజు జరిగిన ప్రజావాణి కార్యక్రమంలో కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతి గారికి మరోసారి ఫిర్యాదు చేశామని, మాకు న్యాయం చేయాలని బాధితుడు తెలిపాడు.
సార్, నా పేరు రాజు, మా దుర్షేడు గ్రామం, కరీంనగర్ మండలం, కరీంనగర్ జిల్లా సార్. మా పక్క పొంటి నేరెళ్ల రాజు సన్న మోండే అనే అతను ఇల్లు నిర్మాణం చేపట్టారు సార్. ఆ ఇల్లు నిర్మాణం పర్ దానికి పర్మిషన్ ఉందో లేదో సెట్ బ్యాక్ లేకుండా ఇల్లు నిర్మాణం చేస్తున్నారు సార్. మేము గత ఆరు నెలలుగా ప్రజావాణి చుట్టూ తిరుగుతున్నాం సార్. ఈ రోజుతోటి ఏడవసారి సార్ ప్రజావాణిలో ఇవ్వడం. అప్లికేషన్ అప్లికేషన్ ఇచ్చినప్పుడల్లా వస్తున్నాం, వెళ్ళిపోతున్నాం సార్. తర్వాత మాకు ఎంపీడీఓ నుంచో డిపిఓ నుంచి రెండు లెటర్లు వచ్చినాయి సార్. సర్వే చేసి తగు న్యాయం చేయగలరని. ఒకటి ఏడు రోజులలో చేయాలని వచ్చింది సార్, ఒకటి పది రోజులలో చేయాలని వచ్చింది సార్. ఒకసారి పది తారీఖు రెండో నెల రెండో నెల ఇరవై నాలుగు రోజున సర్వే చేసారు సార్. ఆ సర్వేపై మాకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు సార్. మొన్న గురువారం రోజు అవి సెంటరింగ్ చెక్కలు కొడుతుంటే మేకులు అవి మొదలగు సిమెంటు అవి పడుతుంటే మా మేడం లొల్లి పెట్టారు సార్. లొల్లి పెడితే వాళ్ళు ఇష్టం వచ్చిన బూతులు ఇష్ట రీతిలో తిట్టారు సార్. చెప్పారని బూతులు తిడుతుంటే మా ఆవిడ చీపురు పట్టుకొని వెళ్ళి ఎవడురా నువ్వు అదేంది ఇదేంది అని పోయే వరకు అక్కడ బార్కి వచ్చారు సార్. వాళ్ళందరూ సెంటరింగ్ వాళ్ళు, ఆ ఇంటి వాళ్ళు అందరూ వచ్చారు సార్. కొట్టడం జరిగింది. మా పైన కర్రలతోటి దాడి చేసి తలలు పగలగొట్టారు సార్. మేము వన్ నాట్ ఎయిట్లో అంబులెన్స్లో సివిల్ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. తగు మేము వాళ్ళపై కేసు నమోదు చేయడం జరిగింది సార్. మాకు ప్రాణభయం ఉన్నది సార్. లేదా చూసి మాకు తగు న్యాయం చేయగలరని కోరుతున్నాం సార్.
కలెక్టర్ గారికి ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసిర్రు మీరు?
సార్, ఈ రోజుతోటి ఏడవ సార్ సార్
ఇదివరకు చేసినప్పుడు ఏం హామీ ఇచ్చారు మరి మీకు?
సార్ చేస్తాం చేస్తున్నాం అని చెప్పి మాకు రెండు లెటర్లు వచ్చినాయి సార్.
లెటర్ల మీద ఎటువంటి స్పందన లేదా?
ఎటువంటి స్పందన లేదు సార్.
ఇదివరకు ఎవరు వచ్చి ఎంక్వైరీ చేయలేదు, ఇచ్చిన దాని మీద రిపోర్ట్ చేయలేదు.
ఒకసారి వచ్చారు సార్, ఎంపీడీఓ గారు వచ్చి ఎంపీడీఓ గారు వచ్చి సర్వే చేసారు సార్ పది తారీఖు రెండో నెలల.
ఇప్పుడు దాడి జరిగిందని ఇప్పుడు కలెక్టర్ గారికి చెప్పిర్రా మరి? ఇట్లా మేము ఇట్లా కంప్లైంట్ ఇచ్చినందుకు మా మీద దాడి చేసిర్రు మేడం అని చెప్పి కలెక్టర్కి చెప్పిర్రా ఇప్పుడు?
చెప్పలేదు సార్.
ఎందుకు చెప్పలేదు?
సార్ చెప్పలేదు. అది వీడియో ఉన్నది, వీడియో తీసుకెళ్ళి
ఆ, వీడియో ఉన్నది కరెక్టే, నాకు ఇస్తున్నారు కానీ నువ్వు కలెక్టర్ గారికి కూడా చె- తెలియపరచాలి కదా మరి, ఇట్లా మేము కంప్లైంట్ చేసినా మా మీద దాడి చేసిర్రు మేడం అని.
అంటే ఇప్పుడు సార్ అక్కడ మేము కంప్లైంట్ మేడం చెప్తే, కలెక్టర్ గారు చెప్తే, ఇప్పుడు కలెక్టర్ దారు కలెక్టర్ గారు ఏమంటారు అంటే దానిపైన చర్య తీసుకోవాలా దీనిపైన చర్య తీసుకోవాలని కన్ఫ్యూజ్ అవుతారు కావచ్చు అని మేము చెప్పడం చెప్పలేదు సార్.
మీ పేరు చెప్పు.
నా పేరు Raju sir, son of Anjaiah, Durshedu.